ఇప్పుడు నమస్కారం అమ్మా. నమస్కారం నమస్కారం. కూర్చో. ఎడేనా కూర్చో. నీ పేరేంటి?
మాట రాదు సార్, మాట రాదు.
మాట్లాడదమ్మా.
Mentally retarded sir, physically.
నీకేం కావాలమ్మా?
కొడుకు బిడ్డ.
కొడుకు బిడ్డమ్మా. మీరు ఎవరు ఉంటారు?
ఇదే మేము ముగ్గురు కూతురు,
మీ
ఐదు మంది.
మీ అమ్మమ్మ. నీకు తమ్ముడా?
కాదు సార్, బామ్మర్ది సార్. వీళ్ళిద్దరు అన్నదమ్ములు సార్.
మీ ఇద్దరు నాలుగు తమ్ముళ్ళు.
సార్ వాళ్ళ నాయన కూడా చనిపోయాడు సార్.
మా నాన్న చనిపోయాడు.
వాళ్ళ అమ్మ సంవత్సరం అయితే కువైట్ పోయింది సార్. సంవత్సరం అయింది సార్ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కువైట్ పోయి
కోవిడ్కి సంవత్సరం అయింది సార్.
ఎక్కడికి వెళ్ళారు?
కోవిడ్ అంటే ఇక్కడ ఉంటే సంపాదించలేక
పోయింది సార్. పోయింది. అదే బిల్డింగ్లో పడి వచ్చే వచ్చేసి నేను కట్టుకుంటా ఇంటికాడనే ఉండాను. బిల్డింగ్లో పడ సార్ నలుగు కట్టుకొని ఇంటికాడనే ఉండిపోతాను.
ఇప్పుడు ఆవిడ అక్కడ పోయి ఎంత పంపిస్తుంది?
నెలకు నాలుగు వేలు మూడు వేలు వస్తాయి.
నాలుగు వేలు పంపిస్తుంది.
పిల్లల లెక్క ఒక ఐదు ఆరు వేలు వస్తుంది.
పింఛని ఆరు వేలు.
నేను నేను ఆరు వేలు ఇస్తున్నాను.
మేము ఎవరెవరో పని పోతాం.
నేను వచ్చినాక ఆరు వేలు చేశాను కదా, అది కూడా నేనే పెంచుకుంటూ వచ్చాను మొదటి నుంచి కూడా. అప్పుడు కూడా రెండు వేల నాలుగులో నాలుగు వందల రూపాయలు ఉంటే అది అప్పట్లోనే రెండు వేల మూడు వేలు చేశాం, అది ఆరు వేలు చేశాను ఇలాంటి పిల్లలందరికీ.
ఒకటే తూరు పెంచినాం, మూడు వేలు ఒకటే తూరు పెంచినాం, మూడు వేలు ఒకటే తూరు పెంచినాం సార్. నేను
యా మూడు వేలు పెంచాం, ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు?
సార్ చదువుకున్నాను
చదువుకున్నావా? ఏం చదువుతున్నావు?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఇక్కడే సార్ కాలేజ్ సిఈసి సిఈసి.
ఇంటర్మీడియట్. ఎక్కడ? ఏ సబ్జెక్ట్ ఏంటి? ఏమ్మా సిఈసి చదువుతున్నావు. నువ్వు నువ్వేం పని చేస్తావు?
ఏదైనా పని ఉంటే పోతా సార్.
పని ఉంటే పోతావు.
ఏదైనా ఇద్దరు పోయినా ఏదైనా పని పోతా. ఆయన పని టైం పోతుంది, నా పనికి నేను పోతా. ఈ ఇద్దరు కాడ ఒక మంచి ఉండాలి సార్. దొడుగుతున్నా కానీ ఏదన్నా కానీ ఒక మనిషి
ఎవరో ఒకరు చూసుకోవాలి. ఇప్పుడు
Submission. This is dated.
ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు.
సార్.
మీ ఇల్లు సొంత ఇల్లు ఇది? సొంత ఇల్లే. ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఎంత మునుపు కట్టేవాళ్ళు మీరు?
కట్టము సార్.
ఎంత కట్టేవాళ్ళు?
రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై వస్తుంది సార్.
రెండు వందల ఎనభై వచ్చేది. ఇప్పుడు రెండు వందల ఎనభై నుంచి కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు ఇంకా, ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది. రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దాన్ని కూడా కొంత డబ్బులు ఇస్తారు. ఎంత ఎన్ని యూనిట్లు వాడుతున్నావు నువ్వు?
సేమ్ నూట ముప్పై యూనిట్లు వాడుతున్నారు సార్.
కాక పాతది పాతప్పుడు ఎంత వాడుతున్నావు నువ్వు?
అప్పుడు ఎంత డెబ్బై ఎనభై వస్తుంది సార్, ఇప్పుడు ఎక్కువ అయిపోయింది.
కాక ఎన్ని యూనిట్లు వాడుతున్నావు తెలియదు,
నాకు తెలుసు కదా చదువుకుంటా
నూట ముప్పై సార్, నేను చూశాను సార్, కరెంట్ బిల్ చూశాను.
చదువుకో. ఓకే, నూట ముప్పై యూనిట్స్ వాడుతున్నావు. ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర రెండు వందల యాభై యూనిట్లు మినిమం వస్తుంది. అంటే ఒక నూట ఇరవై యూనిట్లు సర్ప్లస్ వస్తుంది నీకు, మిగులుతుంది. అది గ్రిడ్ తీసుకుంటారు, దానికి రెండు రూపాయలు చొప్పున ఇస్తారు. నూట ఇరవై ఇంటూ రెండు అంటే రెండు వందల నలభై రూపాయలు నీకు వస్తుంది. నువ్వు ఇంత మునుపు రెండు వందల డెబ్బై రూపాయలు కట్టేవాడివి, ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది. ఆ డబ్బులు నీకు ఇస్తారు. అది ఒక ఒకటి చేస్తారు. అది చేసి ఇప్పుడు ఎట్లా స్కాలర్షిప్ ఇది ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం. ఇంకేమన్నా నీకేమన్నా సమస్యలు ఉన్నాయా మీకు?
సార్ మా మనవరాలు ఉన్నారు సార్.
ముందు
అందరికి పెంచలేమ్మా, ఒక పద్ధతి ప్రకారం ఇస్తున్నాం, అది దాన్ని పెంచలేము.
కాదు సార్, అతనికి ఏమన్నా హౌస్ చూపించి
ఇంకేమన్నా అంటే మీ కుటుంబాన్ని ఆదుకోవడం.
మనవరాలు ఉన్నారు సార్. మనవరాలు ఆరు నె ఆరు నెలలు అయింది పెళ్ళి, నాలుగేళ్ళు అయింది. మొగుడు రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు చచ్చిపోయినారు సార్.
పురుగు వస్తుంది చచ్చిపోయింది సార్.
చిన్న బిడ్డలు, నేత బిడ్డలు.
బయట ఉంది
ఆ అమ్మకు ఏమన్నా ఇండ్లు ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చాం.
ఒకసారి రాసుకొని చేయించండి.
Yes okay
బయట ఉన్నారు sir,
వీడికి ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి,
yes sir, arrange చేశాను సార్.
అది అరేంజ్ చేసేయండి.
Yes
బయట ఉన్నారు సార్.
తిరుగుతాను. ఓకే అమ్మా, నేను చూస్తాను, చేయమంటా
కావాల్సింటే పాపం పిల్ల పిల్లంపుతాం సార్.
ఇచ్చేసి అది చేయమను.
house site also arrange sir, house site also arrange sir. Stage మీద స్టేజ్ మీద ఇప్పుడే
ఓకే, ఇచ్చేసేయండి, ఇక్కడ ఇచ్చేసేయండి.
మా మనవరాలు బయట ఉన్నారు sir, రమ్మంటే వస్తారు సార్.
ఇది మూడు site sir, ten lakhs value sir. మా పిలుస్తాంలే మీరు కాను.
ఇంటి జాగా అమ్మ, మీకు ఇంటి జాగా ఇస్తున్నారు.
చూడమ్మా చూడమ్మా చూడమ్మా
అటు ఇల్లు కూడా కట్టిస్తారు నీకా మీ మన ఈడికా
ఈ
ఇంకే సార్.
వీళ్ళ అమ్మకి పేరు మీద ఇచ్చాం సార్.
వాళ్ళ అమ్మ పేరు మీద ఇచ్చినారు సార్.
వాళ్ళ ఓకే,
కానీ కొన్ని ఏదో ఒకవేళ వాళ్ళు ఈడు యువతడు పోయినా కూడా మా ప్రాణం ఉన్నారు చూస్తాం, అలా దేవుడు ఎటు పెడతాడు.
కానీ మంచి జరుగుతుంది చూద్దాం.
అది మిషన్ వాత్సల్య సార్, సెమీ ఆర్ఫన్ కింద ఇచ్చాం sir.
మా మనవరాలకు ఏం సార్.
Mission Vatsalya sir, semi orphan కింద ఇచ్చాం సార్. నెలకు నాలుగు వేలు సార్ ఈ అబ్బాయికి సార్.
ఎవరికిది? ఈ అబ్బాయికి. అది మనం ఇచ్చే ఆరు వేలు కాకుండా
ఎస్ సార్, అవును సార్, ఆరు వేలు కాకుండా మళ్ళీ నాలుగు వేలు సార్ అదనంగా
ఆ స్కీమ్లో పర్మిట్ చేస్తుందా?
చేస్తుంది సార్. ఇది మిషన్ వాత్సల్య అని ఆర్ఫన్స్కి ఇస్తాం సార్.
చూడమ్మా.
ఓకే అమ్మా, ఇంకొక నాలుగు వేలు ఇస్తారు.
పట్టుకో అక్కడ చూడు
ఇది నెలకు నెలకు ఒక నాలుగు వేలు వస్తుంది, అంటే పదివేలు వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో.
సరే మనవరాలు బయట ఉన్నా సార్, నా మనవరాలు.
సార్. బ్యాటరీ ఏం తిట్టలేదు
చేయమన్నా.
చేస్తాను.
ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు.
లేదు లేదు సార్.
అది కూడా తీసుకొని ఆ పిల్లాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ దొక్క తీసుకొని వెళ్తారు. అది కూడా చేయమన్నా.
ఎంతో మంచి
ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
నేను నోట్ చేసుకున్నాను.
ఈడుండదు సార్, బయట ఉండదు, రమ్మంటే
బయట బయట సార్
రమ్మను.
రమ్మని.
సార్
పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు.
మళ్ళీ మళ్ళీ
మల్లిక మల్లేశ్వరి.
మల్లేశ్వర
సార్ మాకు దేవుడు సార్, దేవుడు
ఎట్రామ్మా? రామ్మా. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు సార్.
ఉమ్.
సార్ ఇదే సార్.
ఐదేళ్ళు అయిందంతే సార్ పెళ్ళయి.
నమస్తే.
నాలుగేళ్ళు పూర్తయింది, ఐదేళ్ళు రన్నింగ్. మూడు నెలలు అవుతుంది అంతే సార్ భర్త చనిపోయి.
ఎట్లా చనిపోయారమ్మా?
అప్పులు ఎక్కువైపోయి ఉరి పోసుకొని చనిపోయినాడు సార్, తీర్చలేక.
అది బెంగళూరులో తెలుసు సార్.
బెంగళూరులో చనిపోయినాడు.
ఉమ్. ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయింది. ఎక్కడన్నా పెట్టగలుగుతారు? ఇక్కడ
స్కిల్ డెవలప్మెంట్ పెట్టేసి అంగన్వాడీ వెనకాల లేకపోతే అంగన్వాడీ నోటెడ్ సార్.
స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ చేసి పెట్టండి. యా, ఇచ్చేసేయండి. ఒక ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటాం, నీకు పెడతారు.
సరే సార్, నివసించేదానికి ఇల్లు కూడా లేదు సార్ మాకు.
అంగన్వాడీలో పెట్టిస్తాం.
ఇల్లు ఇమ్మంటాం, ఇంటి ఇల్లు ఇంటి జాగా ఇస్తాను.
ఇల్లు మేము శాంక్షన్ చేస్తాం.
సార్
సరే.
ఓకే.
నువ్వు నువ్వు కాదు, వాడు నవ్వుతాడు, నవ్వు పెట్ట.
ఏంట్రా బాగున్నావా?
సెల్లు ఒకటి తీసినాను సార్, ఇరవై నాలుగు గంటలు ఈ పాట పెడతారు. రెండో పాట కట్టే సార్ పాట
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా. రేయ్,
సార్ దండం పెట్టు, సార్కి దండం పెట్టు, చిన్నడా.
నీకు సైకిల్ కూడా ఇస్తున్నాను. నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాలని పనిలా, బటన్ వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్నీ బాగా ఆలోచన చేస్తాడు సార్. నోరు తెలుగు
నా తెలివింది, తెలివింది.
ఉంది సార్.
చేద్దాం, ధైర్యంగా ఉండు.
పెన్షన్
పెన్షన్ అథారిటీ పిఆర్ఓ ఇక్కడే రా, ముందుకు రా.
సార్. దయచేసి ఆ బిల్డింగ్ సార్
చెప్పా కదమ్మా, చేయమన్నా, రెండు చేయమన్నా.
చెప్పండి, నేను చూసుకుంటాను సార్.
సార్ ఉంటారు, ఇంకేం ఇబ్బంది
కలెక్టర్ చెప్పాను, చేస్తా. రామ్మా, ఎట్రా
అయిపోయింది. పోయేటప్పుడు తీసుకో.
Success sir.
డబ్బు ఇవ్వమ్మా, ఇటు ఇటు డబ్బులు ఇటు అమ్మా, ఇటు.
ఎటు వేసుకున్నావా ఫింగర్?
చూడు, అటు చూడు, ఎంత ఉంది లెక్కై, లెక్కై తీ.
అదే ఈయన ఎంచో.
లెక్కేస్తాడా?
చేత కాదు, చేత కాదు.
కాదు కదా, ఊరికే చూసుకుంటే అంతేనా?
అవసరం.
చేస్తున్నావా? ఓకే సరేనా?
ఫోటో అంట తీసుకోండి.
ఇటు రండి,
సార్, మీ ఫోటో నేను కావాలి సార్.
రండి,
Cycle ready.
మీది
లేవు.
పెద్దనా
ఇటు రండి,
నిలబడుకో నిలబడుకో
అట్రా, అటు చూడరా, అటు నిలబడుకోనిలే, అటు నిలబడుకోండి బెటర్, అటు చూడమ్మా.
సంతోషమా?
ఓకే బాయ్.
పెద్దనా సార్కి సంతోషం అని చెప్పు.
సార్. సంతోషం సార్, నువ్వు మా ఇంటికి వచ్చిన దానికి ఇంత మటుకు ఎవరు లేరు సార్.
నాన్న నాన్న అదేం లేదు, అందరి వాళ్ళు. ఓకే ధైర్యంగా ఉండు. ఓకే వస్తా
దాంట్లో చూడు
కానీ
Thanks.
Okay okay మరి నేను చేయమంటానులే మరి. ఓకే ఇది.
పెద్దనా.
Cycle.
Sir.